ఇకపోతే విశ్వాసంతో సంబంధం లేకుండా వారు ముస్లింలైనా ముస్లింలు కాకపోయినా మన యొక్క ఇంటి చుట్టుపక్కల ఇటు 40 ఇళ్ళు, ఇటు 40 ఇళ్ళు, ఇటు 40 ఇళ్ళు, ఇటు 40 ఇళ్ళు, వీళ్ళందరూ కూడా మన ఇరుగు పొరుగు వారు అవుతారని ఇస్లాంలో అనేక హదీసుల్లో కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరి పట్ల కూడా మనం దయ, గౌరవం, మన యొక్క మద్దతు, సహాయం ఇవన్నీ కూడా వారి పట్ల మనకి ఎప్పుడూ కలిగి ఉండాలి. వాళ్ళు మనల్ని చెడ్డవారైనా అనుకొని మంచివారైనా అనుకొని, కానీ మనం మాత్రం వారి పట్ల మంచిగానే ఉండడం కోసం ప్రయత్నించాలి. వారు మన మీద ఎటువంటి అభిప్రాయం కలిగైనా ఉండని, మనం మాత్రం వారి పట్ల కలిగే ఈ యొక్క మంచి అభిప్రాయం మనల్ని అల్లా వద్దకు చేరుస్తుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనం ఇతరులను మెప్పించడం కోసం కాదు, దేవుణ్ణి మెప్పించడం కోసం ప్రయత్నించాలి. అందుకే మనం దాన ధర్మాలు చేసి ఇతరుల నుంచి మీరు ఆశించకండి, నా నుంచి ఆశించండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం ఏదైనా మంచి పని చేస్తే, దాన ధర్మాలు, సదకా ఖైరాతులు చేస్తే మనం ప్రతిఫలాన్ని, దాని యొక్క రిజల్ట్ని మనం ప్రజల నుంచి కాదు దేవుడి నుంచి ఆ యొక్క రిజల్ట్ ఆశించమని దేవుడు ఖురాన్లో అనేక చోట్ల చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రళయ దినం రోజు ముగ్గురు వ్యక్తుల గురించి చెప్తూ ఉన్నారు. ఏమని? మీరు ఎవరైతే తమ యొక్క జ్ఞానాన్ని, బలాన్ని, సంపద లేదా సంపదని దేనికోసం ఖర్చు పెట్టారో దానిని ఆ విధంగా ఇవ్వబడుతుంది. ఇన్నమల్ ఆమాలు బిన్నియాత్. మీరు ఏ నియత్తోటి ఏ పని చేస్తారో దాని ప్రకారమే మీకు రిజల్ట్ ఇవ్వబడుతుంది. మీరు ప్రజల నుంచి ఆశించి, ప్రపంచంలోని ప్రజల నుంచి గొప్పలు, వాహ్వాలు, బిరుదులు, గ్రేడ్లు, డబ్బులు, సంపద, సంపాదన, పదవులు, ఇలా ప్రజల నుంచి ఆశించి మీరు అక్కడ గనక మీ యొక్క సంపదని, సంపాదనని, జ్ఞానాన్ని, బలాన్ని, ఇలుముని మీరు దేనికోసం ఖర్చు పెడితే అది ప్రపంచంలో కోసం ఖర్చు పెడితే ప్రపంచంలో దాని యొక్క రిజల్ట్ మీకు దొరికిపోతుంది. ఇక అటువంటి వారికి పరలోకంలో ఏం సంబంధం లేదని చెప్పడం జరిగింది. మనం ఏదైనా సరే దేవుడిస్తే దాన్ని ఖర్చు పెట్టాలి, కానీ అది ఇక్కడున్న వారిని ఉద్దేశించి కాదు. అంటే ఇక్కడ మనం ఖర్చు పెట్టి దాని యొక్క రిజల్ట్ దేవుడి దగ్గర నుంచి ఆశించాలని చెప్పడం జరిగింది. అందుకే ఇతరులు ఏమైనా అనుకొని వారు మనతో మంచిగున్నా మంచిగా లేకున్నా మనం మాత్రం వారితో మంచిగా ఉండాలని మనకి ఇక్కడ ఇస్లాం బోధిస్తూ ఉంది. ఇక ఇతరుల్ని కలిసినప్పుడు ముందుగా వారిని మంచిగా పలకరించాలి. ఒక విశ్వాసికి ఇంకొక విశ్వాసి పైన కొన్ని హక్కులు ఉన్నాయి. సలాంని వ్యాప్తి చెందటం, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్ అంటే సలాం అంటే ఏంటి? అదొక పెద్ద దీవెన, ఒక గ్రీటింగే కాదు.